పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు, సుజాత చేయి పైకెత్తు. సుజాత, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకుతున్నాడు ఇప్పుడు. అక్కడికి మైకి వెళ్ళాలా? నువ్వేమనుకుంటున్నావంటే పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు, ఎంతమంది వచ్చారు, ఇంతమందిలో దేవుడు నన్ను చూస్తాడు అనుకుంటున్నావు, ఇంతమందిలో దేవుడు నన్ను పిలుస్తాడు అనుకుంటున్నావు.
అనుకున్నాను.
అదిగో ఎందుకు వచ్చావు నువ్వు?
స్కిన్ ఎలర్జీ వచ్చిందండి.
స్కిన్ ఎలర్జీతో బాధపడుతున్నావు. నిన్ను పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆరాధనలో తాకి నిన్ను స్వస్థపరిచి పంపబోతా ఉన్నాడు.
హల్లెలూయా.
చెప్పకూడదా? హల్లెలూయా. యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగునుగాక. టచ్. ఎట్లా ఉంది ఇప్పుడు నీకు బిడ్డ? పడిపోయావు, ఇప్పుడు నీకేమనిపించింది?
ఒళ్ళంతా ఏదో లోపల నుంచి ఏదో బయటికి వెళ్ళిపోయినట్టు.
గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. కూర్చో.